జనం కోసం జనసేన కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని నలభై నాలుగో డివిజన్ రాయజీ వీధి నందు జనసేన పార్టీ అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయబాబు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
Thank you thank you అందరూ కూడా చెప్పండి. బా super, thank you thank you బా సూపర్, thank you. Janasena T D P కలిసి పోటీ చేస్తున్నాము. ఒకసారి ఆలోచించి ఓటేయండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి చాలా మంది మోసపోయినారు. ఈసారి అలాంటి పరిస్థితి రాకుండా ఇంకొకసారి కన్నా పొరపాటు జగన్ వచ్చారంటే మళ్ళీ ఇంకోసారి ఇక్కడ బతకలేము మనం. అందరూ ఒకటే ఒకటి చదువుకొని వెళ్ళాల్సిందే. ప్లీజ్ do support అండి అందరూ. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు అందరూ. అలాంటి పరిస్థితి రాకుండా ఒకసారి ఆలోచించండి. మీరు కూడా సపోర్ట్ చేయండి జనసేన పార్టీకి ఆర్టికల్. ఈరోజు రాయాజీ గారి వీధిలో ప్రింటర్స్ అసోసియేషన్ ప్రతాప్ గారి ఆధ్వర్యంలో కానివ్వండి, అందరూ ప్రింటర్స్ ఇక్కడ పెట్టుకున్న వాళ్ళ యాజమాన్యంతో కానివ్వండి, ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నిజంగా ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా కానివ్వండి వ్యాపారస్తులందరూ కూడా ఈ వైసీపీ పాలన చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మనం దాదాపు ఒక సంవత్సరం నుంచి జనం కోసం జనసేన చేస్తున్నాను. జనసేన పార్టీ తరపుని ప్రతి గడప గడప వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఈ వైసీపీ వైఫల్యాలతో ఎక్కడ చూసినా కానివ్వండి కష్టాలు కన్నీళ్లు తప్పేం లేదు. ఒక రాక్షస పాలనలో ఉన్నట్టుందని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇష్టం వచ్చినట్టు చెత్త పన్ను, ఇంటి పన్ను, నీటి పన్ను అని నిజంగా అందరూ ప్రజలు మీద పన్ను భారం వేస్తున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు కూడా మేము కట్టుకోలేకపోతున్నామని చెప్పి చాలామంది వ్యాపారస్తులు కూడా ఈరోజు వాళ్ళ బాధని వ్యక్తం చేసుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే నెల్లూరు కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోయింది అంటున్నారు. వైసీపీ నాయకులు కేవలం దౌర్జన్యాలు, దోపిడీలు, దందాలు మాత్రమే చేస్తున్నారు. ప్రజల కష్టాలు అన్నింటినీ కూడా పట్టించుకోకుండా, ప్రజా సమస్యలు కూడా వాళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తున్నారని ఈరోజు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా బాధపడుతున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతవరకు మేమందరం కూడా కృషి చేస్తామని కూడా ప్రతి ఒక్కరు ప్రజలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రింటర్స్ అసోసియేషన్ వాళ్ళు కానివ్వండి, మెంబర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న యాజమాన్యం అందరూ కూడా మద్దతు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. నిజంగా చెప్పాలంటే ప్రజల్లో కూడా ఒక మార్పు వచ్చేసింది. ఈసారి మాకు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలి, అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా నెల్లూరు సిటీని బా నుంచి భారీ మెజార్టీతో, యాభై వేల మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలు చెప్తుంటే నిజంగా ఎంత మార్పు చెందిందో తెలిపి తెలుస్తుంది. అదేవిధంగా మేము ఈరోజు నిజంగా ప్రింటర్స్ అసోసియేషన్ కానీ ప్రింటర్స్ వాళ్ళ యాజమాన్యానికి గతంలోనే సంవత్సరం ముందే ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము మాట ఇచ్చాము. తప్పకుండా ప్రింటర్స్ అసోసియేషన్ వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ కోరారు. తప్పకుండా మా వంతు మేము ప్రయత్నం చేసి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసేంత వరకు మేము జనసేన పార్టీ తరపు నుంచి కృషి చేస్తామని మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాం.
జనసేన కార్యక్రమంలో భాగంగా నలభై నాలుగో డివిజన్లోని రాయాజీ వీధి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఇక్కడ గుండేల ప్రతాప్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రింటర్స్ అసోసియేషన్ వారు ఈరోజు ఇక్కడికి రావడం, మాకు సహకరించడం, వారు వారు కూడా ఇక్కడికి వచ్చి వాపోతుంటే ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించాం. గత ఐదు సంవత్సరాల నుంచి మనం పడుతున్న కష్టాలకి ఇక రెండు నెలల్లో తెరదించబోతున్నాం. ఓటు రూపంలో వారికి బుద్ధి చెప్పి వాళ్ళని ఇంటికి పంపించేదానికి మేమంతా కృషి చేస్తామని చెప్పి ప్రజలు వారంతట వారే ముందరకొచ్చి తెలియజేయడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ జనసేన పార్టీ ప్రభుత్వం స్థాపించే దిశగా అడుగులేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన.